Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ గద్వాల్కి సంబంధించి మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. ఛానల్ని కొత్తగా చూస్తుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసుకోవచ్చు మీరు. So government medical college in Jogulamba గద్వాలకు సంబంధించినటువంటి సో ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మెడికల్ కాలేజీలో వర్క్ చేయడానికి అయితే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ పోస్టులకి మనం ఆఫ్లైన్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే చూసుకోవచ్చు, 6/4 నుంచి అయితే మనకి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతున్నాయి. లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి 16th/4 అయితే మనకి లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి మనకి address for receiving authority employment office, plot number 30/01 IDOC గద్వాలకు సంబంధించి మనం అయితే ఈ అడ్రస్కి అయితే మెయిల్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి మెయిల్ అయితే చూసుకోవచ్చు. jogulambagadomalmedicalcollege@gmail.com అనేసి అయితే ఈ మెయిల్కి అయితే మన సర్టిఫికేట్స్ అన్ని మెయిల్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసుకోవచ్చు, offline application form and all mandatory documents to be submitted at district employment office, plot number 30/01 IDOC Gadwal. So ఇక్కడ ఏజ్కి సంబంధించినటువంటి చూసుకోవచ్చు, మనకి 18 to 45 years లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి పోస్టుల విషయానికి వస్తే డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించినటువంటి 11 వేకెన్సీ అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి మనకి క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ ఫ్రమ్ రికగ్నిషన్ యూనివర్సిటీ నుంచి అయితే డిగ్రీ అయితే ఉండాల్సి ఉంటుంది. సో పీజీడీసీఏ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో టైపింగ్, రైటింగ్, హయ్యర్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి. సో అదేవిధంగా సో నెక్స్ట్ వచ్చేసి ల్యాబ్ అటెండెంట్కి సంబంధించినటువంటి 3 వేకెన్సీ అయితే ఉన్నాయి. So must have degree and diploma in BSc MLT or DMLT paramedical బోర్డ్కి సంబంధించినటువంటి సో మనం అయితే సర్టిఫికేట్ అయితే పొంది ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించినటువంటి సో ఇదైతే కేవలం 10వ తరగతి పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో 9 వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఖాళీగా ఇచ్చేసి. సో అదేవిధంగా ఫోర్త్కి సంబంధించినటువంటి థియేటర్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ అయితే ఉంది. మస్ట్ have 10th క్లాస్కి సంబంధించి వచ్చి టోటల్గా వచ్చేసి 24 వేకెన్సీ కానీ ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, మనకి కావాల్సిన సో డాక్యుమెంట్స్ అయితే ఇవి friends. So PDF application form అనేసి సో ఈ అప్లికేషన్ ఫామ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఆధార్ కార్డు ఒకటి, so proof of education technician క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి మనకి ఎస్ఎస్సి సర్టిఫికేట్ అయితే, అలాగే అదేవిధంగా school study certificate first 7th వరకు అయితే, సో అదేవిధంగా మనకి క్యాస్ట్ సర్టిఫికేట్, సో సదరం సర్టిఫికేట్కి సంబంధించినటువంటి సో ఈ సర్టిఫికేట్స్ అయితే మీరు మెయిల్ అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఆ పీడిఎఫ్ ఫైల్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ అనేసి. సో ఇక్కడ మీ నేమ్ అయితే క్యాండిడేట్ నేమ్కి సంబంధించినటువంటి, ఫాదర్ నేమ్, డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి, సో ఈ మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి, అడ్రస్కి సంబంధించినటువంటి మన యొక్క క్వాలిఫికేషన్ అయితే టైప్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మీరు ఆన్లైన్లో మెయిల్ చేయాలనుకుంటే సో జోగులాంబ గద్వాలకు సంబంధించినటువంటి So jogulampagadwalmedicalcollege@gmail.com అనేసి అయితే. సో ఇది ఫ్రెండ్స్ పూర్తి సమాచారం నేనైతే ఇచ్చాను అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో కొత్తగా చూస్తే ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.